Hi friends, welcome back to our YouTube channel M V vlogs. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అందరికీ యూజ్ అయ్యే వీడియో. అందరికీ యూజ్ అయ్యే వీడియో అని ఎప్పుడు రుబ్బుతుంది అనుకుంటున్నారా? ఈరోజు మా ఇంట్లో పిండి వంటలు వండుకుంటున్నాం. సో అకేషన్ ఏంటనేది మీకు లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. నీకు ఇది రోట్లో రుబ్బే తిప్పలు ఎందుకు, మిక్సీలో వేసేస్తా ఆడేస్తుంది కదా అంటే మా అమ్మమ్మ లేదు రోట్లో రుబ్బింది అయితేనే గారెలు అనేది టేస్ట్గా వస్తాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు పిండికి అని అన్నది. సో నీ ఇష్టం, నువ్వు ఎలా చేస్తే అలా చెయ్యి అన్నాను నేను కూడా. అసలు విషయం ఏంటంటే మా అమ్మగారు రెండు వారాల క్రితం పూరి, కాశీ అండ్ అయోధ్య తీర్థయాత్రలకని వెళ్ళి వెళ్ళి ఈరోజు తిరిగి వచ్చారు. సో మా అమ్మగారు యాత్రలకు వెళ్ళారు కాబట్టి వచ్చిన వెంటనే కాళ్ళు అనేది బయట కడుక్కోరు. అంటే మా అమ్మగారు కాళ్ళు అనేది మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వన్ బై వన్ కడగాలి. సో దానికి కావాల్సినవన్నీ నేను సిద్ధం చేసేసాను. ఫస్టే కాళ్ళు కడగడానికి ఇత్తడి పళ్ళు అనేది సిద్ధం చేశాను. దానికి చుట్టూ డెకరేషన్ కూడా చేశాను, అది వేరే విషయం. అంటే వీడియో తీస్తున్నాను కదా, డెకరేషన్ చేశాను బాగుంటుందని. నెక్స్ట్ ఏంటంటే మా అమ్మగారు వచ్చేసిన తర్వాత మేము వన్ బై వన్ అమ్మగారి కాళ్ళు అనేది కడిగేసాం. ఫస్ట్ మా మావయ్యతో స్టార్ట్ చేసాం. మా మావయ్య పెద్ద కాబట్టి మా మావయ్య తర్వాత నేను, తర్వాత మా మావయ్య గారి పిల్లలు, మేము అందరం వన్ బై వన్ అని కాలు కడిగేసి నీళ్ళను నెత్తిన చల్లుకున్నాం.
ఆ కాలు కడిగిన నీళ్ళ
ఇలా చేస్తే కాలు కడిగిన ఎలా మనం నెత్తిన చల్లుకుంటే మనం కూడా యాత్ర ఆ తీర్థయాత్రలన్నీ దర్శించుకొని తిరిగి వచ్చినంత పుణ్యం మనకు కూడా దక్కుతుందని ఒక నమ్మకం. సో అందుకని మేము మేము కూడా అలా చేసుకున్నాం. ఇంకా ఏమన్నా రూపంలో మాకు తెలియజేయండి, నాకు తెలిసింది నేను చెప్తున్నాను, ఓకేనా.
ఏమన్నా కామెంట్.
మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం కాళ్ళు కడిగేసిన తర్వాత కడిగిన నీళ్ళను ఎక్కడ కింద మీద వలపోయకుండా మన ఇంటి ఆవరణలోనే పెంచుకుంటున్న పచ్చని చెట్లకు ఏ చెట్టుకైనా ఈ నీళ్ళను పోయాలి. కొబ్బరి చెట్టుకైనా పర్వాలేదు, ఇంకా ఏ చెట్టుకైనా సరే, ఈ పూల చెట్టుకి అలాంటి చెట్లకైనా ఈ నీళ్ళను పోసుకో పోయాలి. కాలు కడిగేసిన తర్వాత మా అమ్మగారు ఇంట్లోకి వచ్చి అప్పుడు ఇంట్లో ప్రతి ఒక్క రూమ్లోని ఇలా తిరిగి మళ్ళీ మా అమ్మగారు దీపారాధన చేసుకోవాలి కాబట్టి లేట్ అయిపోతుంది కదా, అందుకు త్వరగా రెడీ అయిపో త్వర తొందరగా రెడీ అయిపోయారు. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మా ఇంట్లో పిండి వంటల ప్రాసెస్ రెడీ అయిపోతుంది. అదే ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే పులిహోర. పులిహోరకు మా అమ్మమ్మ గారు తొందరగా తాలింపు పెట్టేస్తున్నారు. మా అమ్మమ్మ ఒక్క చేతితో ఎన్ని పనులైనా చేసేయగలదు, ఎందుకంటే మా ఇంట్లో సూపర్ ఫాస్ట్ ఉమెన్ ఎవరంటే మా అమ్మమ్మ గారే. ఎన్ని వంటలైనా ఒకే చిటికలో చేసేస్తుంది మా అమ్మమ్మ గారు. సో ఇప్పుడు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి మా అమ్మమ్మ గారు పనితీరు ఎలా ఉంటుందో. ఒక ఒక పక్క గ్యాస్ మీద తాలింపు వేసేస్తుంది, ఇంకో పక్కనేమో పులిహోర కలిపేస్తున్నారు. తాలింపు పులిహోర రెండు మిక్సింగ్ చేసిన తర్వాత పులిహోర ఫినిష్ అయిపోతే దేవుడికి నైవేద్యాలు పులిహోర, గారెలు, ఇంకా క్షీరాన్నం ఇవన్నీ ప్రిపేర్ చేసాము దేవుడికి. నెక్స్ట్ అంటే పులిహోరలో మనం సాల్ట్ వేస్తుంది మా అమ్మమ్మ గారు. సాల్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత తాలింపు వేసి మిక్స్ చేసేస్తుంది. పోపు తాలింపు అయిపోతే ఆల్మోస్ట్ పులిహోర కూడా రెడీ అయిపోతుంది. వావ్, టేస్టీ టేస్టీగా కలర్ఫుల్గా ఉన్నది చూసారా పులిహోర ఎంత టేస్ట్గా ఉందో. మీరు కూడా టేస్ట్ చేయాలంటే మా ఇంటికి వచ్చేయండి. మరి మా అమ్మగారు రెడీ అయిపోయిన తర్వాత ఇంకా వంటల ప్రాసెస్లోకి దిగిపోయారు. ఎందుకంటే మా అమ్మమ్మ గారు ఒక్కటే చేసుకుంటుంది కదా, సహాయంగా మా అమ్మగారు కూడా తయారు చేసుకుంటే టైంకి దీపారాధన గట్రా చేసేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో మా అమ్మగారు కూడా గారెలు వేయటం స్టార్ట్ చేశారు. గారెలు వేయడానికి అన్ని ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత గారెలు వేసేసిన తర్వాత ఇంకా మా అమ్మగారు రెడీ అయిపోయిన తర్వాత తలస్నానం గట్రా చేసేసి ఇంకా రావటమే లెవెన్ లెవెన్కి వచ్చారు. పన్నెండు ఒంటి గంట అయ్యేటప్పటికి దీపారాధన గట్రా చేసుకోవాలి, ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం దీపారాధన అనేది చేయకూడదు కదా అని. కానీ ఎప్పుడు వస్తే అప్పుడు దీపారాధన చేసేసుకోవాలి ఈరోజు, లేకపోతే వన్ వీక్ వరకు దీపారాధన చేసుకోవడానికి డేస్ మంచి రోజులు అనేవి లేవని అంటేనే ఇంకా కంగారు కంగారుగా ఇంకా పిండి వంటలు గట్రా నైవేద్యం పెట్టాలి కాబట్టి దేవుడికి ఇంకా ఇద్దరు మా అమ్మమ్మ గారు మా అమ్మగారు ఇద్దరు కంగారు కంగారుగా పిండి వంటలు అనేది ప్రిపేర్ చేసేస్తున్నారు. అందుకే ఎంతో ఫాస్ట్గా చే చేయటం మొదలెట్టారు.
ఒక పక్క మా అమ్మమ్మ గారికి సహాయం ఉండడం వల్ల కొంత తొందరగా టైంకి అనేది దీపారాధన అయిపోయింది. సో దీపారాధన కూడా ఎలా చేసుకున్నామో కూడా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో అనేది చాలా బాగా వచ్చింది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ గాలి వేయటం అయిపోవచ్చింది కాబట్టి ఇంకా మా అమ్మగారు దేవుడికి కావాల్సినవన్నీ అక్కడ నుంచి యాత్ర నుంచి తీసుకొచ్చిన ఫొటోస్, ప్రసాదాలు అన్నీ రెడీ సిద్ధం చేసుకొని దేవుడికి పెట్టవలసిన నైవేద్యంలో చలివిడి ఒకటి కూడా ప్రిపేర్ చేసేసుకుంది. అండ్ కాశీ అన్నపూర్ణాదేవి ఫోటోలు, పూరి జగన్నాథ ఫోటోలు, అయోధ్యలో బాలరామ ఫొటోస్ అన్నీ ఎవ్రీథింగ్ అనేది దీపారాధన దగ్గర ఈ ఫొటోస్ అన్నీ పెట్టుకుని దీపారాధన అనేది చేసుకోవాలంట. సో అవి కూడా చేసుకున్నారు. ఈ షీట్ ఏంటంటే అక్కడ కాశీ అన్నపూర్ణాదేవి దగ్గర మా అమ్మ మా అమ్మగారు అన్నప్రసాదం కోసం డబ్బులు చెల్లించారంట, చదివించారంట. సో అక్కడ ఇది ఇది అనేది ఐడెంటిటీ కోసం అనేది ఇవి ఇచ్చారంట. కాశీ అన్నపూర్ణాదేవిని దర్శించుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ పూజ ప్రాసెస్లో ఏదైనా సరే వినాయకుడిని అనేది సిద్ధం చేసుకోవాలి. ఎలాంటి పూజ, ఎలాంటి చిన్న పూజ అయినా సరే ఫస్ట్ వినాయకుడిని అనేది సిద్ధం చేసుకోవాలి. కాబట్టి మా అమ్మగారు వినాయకుడిని పసుపుతో చేసి ఆ వినాయకుడిని సిద్ధం చే నేను చేసే పూజ కడ వరకు ఎలాంటి విఘ్నాలు కలగ కలగకుండా నిర్విఘ్నంగా జరిగేలా దీవించు స్వామి అని పూజకి సిద్ధం చేసిన పీట మీద వినాయకుడిని అనేది పెట్టింది. పూరి, అయోధ్య, కాశీ నుంచి తీసుకొచ్చిన దేవుడి ఫొటోస్ అన్నీ కూడా ఒక వరుసగా అక్కడ దేవుడి దగ్గర పెట్టేసుకుని, ఇంకా కాశీ నుంచి తీసుకొచ్చిన కాశీ, గంగా, అన్నపూర్ణాదేవి ఫోటో ఇలా అన్నీ కూడా వన్ బై వన్ సర్దుకుంటూ ఉంటుంది మా అమ్మ దేవుడి దగ్గర. మా అమ్మగారు వచ్చినప్పుడు మేము అన్నీ రెడీ చేస్తాం, కానీ ఒకటి అనేది మర్చిపోయాం. అదేంటంటే ఒత్తులు నానబెట్టడం మర్చిపోయాం ఆవు నెయ్యిలో. సో మా దగ్గర అవైలబుల్గా ఉన్న ఆవు నెయ్యి ఒత్తులు కుందులు అనేవి ఉన్నాయి. సో అవి ఇప్పుడు బాగా యూజ్ అయినాయి. అవి రెడీ చేసుకుని ఏకత్తుల్లో పెట్టేసుకుని రెడీ చేసుకుంది. నెక్స్ట్ మేము వండిన, మేమంటే మేము కదలే, నేను వండలేదు, మా అమ్మగారు మా అమ్మమ్మ గారు వండిన క్షీరాన్నం, నెక్స్ట్ గారెలు, ఇంకా పులిహోర ఇవన్నీ కూడా దేవుడి దగ్గర అనేది సిద్ధం చేస్తాం. మేము వండలేనిది ఒక వంటకం కూడా దేవుడికి పెట్టాం. అదేంటో మీరే గమనించండి. Don't worry, అది ఏంటో మేము వీడియో లాస్ట్లో అనేది నేను చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా కూడా చూడండి, ఎందుకంటే పదే పదే చెప్తున్నానని ఏమీ ఫీల్ అవ్వద్దు. వీడియో అనేది చాలా బాగుంది, ఎందుకంటే దేవుడికి సంబంధించింది కాబట్టి వన్ బై వన్ అంతా నాకు తెలిసిన విధంగా చెప్తున్నాను. నాకు తెలియని విషయాలు ఏమైనా మీరు నాకు షేర్ చేయండి కామెంట్ సెక్షన్లోని. ఇప్పుడు తెలియని విషయాలు తెలుసుకోవడంలో తప్పేం లేదు కదండి. సో మీకు మీరు మీ యాత్రకు వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చిన తర్వాత మీరు ఇంట్లో దీపారాధన ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు తెలి కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేయండి. అండ్ నేను తీసిన ఈ వీడియోలో ఎలాంటి తప్పులైనా ఉంటే కూడా అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే గారెలు అనేది దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి సిద్ధం చేశారు. ఇలా ఎందుకు ఏరుతున్నామంటే విడివిడిగానే ఒక పదకొండు గారెలు అనేది కాలభైరవుడికి వెయ్యాలని అన్నారు. కాలభైరవుడికి ఎందుకు వెయ్యాలంటే కాశీ వెళ్ళొచ్చారు కాబట్టి కాలభైరవుడికి అనేది పదకొండు, నెక్స్ట్ మీ చాయిస్ అండి, ఇరవై ఒకటి అలాగా ఎన్నైనా వేయచ్చంట. కాలభైరవుడికి దాని బొట్టు పెట్టి క్షీరాన్నం నైవేద్యం పెట్టి గారెల దండ అనేది మెల్ల వేయాలని అన్నారు. సో అందుకు ఏరుతున్నాం, ఎందుకంటే దండ గుచ్చడానికి హోల్స్ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసి ఆ గారెల దండకి సరిపడగా పదకొండు గారెలు ఏరేసి మిగిలిన గారెలు అనేది మా అమ్మగారు నైవేద్యం పెట్టారు. నెక్స్ట్ ఏంటంటే ఆ గారెల దండ వేయడానికి ఒక తాడు అనేది ఉండాలి కదా, ఐదు పేటలు అనేది తెల్ల దారపల్లి తాడు సిద్ధం చేసేసి మా అమ్మగారు సిద్ధం చేసి ఆ దారానికి పసుపు రాసి ఆ పసుపు రాసిన తాడుకి ఇలా గారెల దండ అనేది స్పీడ్గా గుచ్చేస్తుంది. ఎందుకంటే టైం లేదు కదా, ఒంటి గంట లోపు దండం అనేది పెట్టేసుకోవాలి. మా అమ్మగారు దీపారాధన చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా ఒక పక్క మా అమ్మగారు దీపారాధన చేసుకుంటున్నారు, ఒక పక్క ఏమో మా అమ్మమ్మగారు కాలభైరవుడికి గారెల దండ అనేది సిద్ధం చేస్తున్నారు. సో చా ఫాస్ట్గా చేస్తున్నారు, ఎందుకంటే ఈ యాత్రకు అనేది మా అమ్మగారు ఒకరే వెళ్ళలేదు, మా అమ్మగారితో పాటు ఇంకా ఇరవై తొమ్మిది మంది కలిసి మా అమ్మగారు, మా పెద్దమ్మగారు, ఇంకా మా చుట్టుపక్కల జనం అందరు కూడా ఈ యాత్రకు అనేది వెళ్ళారు. సో ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో మా వీడియోలు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. నెక్స్ట్ అంటే వాళ్ళు కూడా ఇలా పూజ విధానం అనేది వాళ్ళు కూడా చేసేసుకున్నారు. సో మాదే లేటు, అందుకే ఇంత కంగారు పడుతున్నాం. ఈవినింగ్ లోపు టైం అయిపోతుంది కదా, అందుకు ఆల్మోస్ట్ పూజ అనేది సిద్ధం ఇంకా అన్నీ అయిపోయాయి. లాస్ట్ క్లైమాక్స్లోకి వచ్చేసింది పూజ. ఎందుకు అంటే ఇంత వివరంగా చెప్తున్నానంటే మా ఇంట్లో మేము ఎలా పూజ చేసుకుంటున్నాము అనేది మీకు తెలియపరచాలని నా చిన్న ప్రయత్నం అంతే. సో నా వాయిస్ అనేది కొంచెం బేస్ రావట్లేదు, ఓకేనా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇంకోండి గారెల దండ అనేది సిద్ధమైపోయింది. ఇది పక్కన పెట్టేసుకుని మా అమ్మగారు పూజ కట్ట చేసేసుకున్న తర్వాత ఎంతటి మహాభాగ్యం కలిగించినందుకు శివపార్వతులకు, ఆ రాముల వారికి అండ్ పూరి జగన్నాథుడికి కూడా మనస్ఫూర్తిగా మా అమ్మగారు ధన్యం నమస్కరించుకొని కొబ్బరికాయ కొట్టి ఆ ప్రసాదాన్ని నివేదించడం జరిగింది.
కాశీ వెళ్ళటం అంటే ఎంతో అదృష్టమై ఉండాలి, ఇంకా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అలాంటి దర్శనం అనేది మనకు జరగదు. సో అలాంటి దర్శనం అనేది మా అమ్మగారికి జరిగింది. అదేంటో మీకు నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడైతే మా అమ్మగారు హారతిచ్చి దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు. నాకు ఇంతటి మహాభాగ్యం కలిగించినందుకు మీకు చేతులారా మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను అని హారతి ఇచ్చుకుని ఆ హారతి అనేది కళ్ళకు అద్దుకుని అప్పుడు మేమందరము హారతిని అనేది కళ్ళకద్దుకుని తీసుకున్నాము. తర్వాత మా అమ్మగారు బయటకు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మేము డోర్ అనేది క్లోజ్ చేస్తాం, ఎందుకంటే ప్రసాదం పెట్టి దీపధూపాలతో నైవేద్యాలు పెట్టాము కాబట్టి దేవుడికి దండం పెట్టుకున్న వెంటనే మేము అనేది డోర్ అనేది క్లోజ్ చేసేస్తాము. నెక్స్ట్ పూజ విధానం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మగారు పసుపు కుంకాలు పట్టుకుని గాజుల దండ పట్టుకుని కాలభైరవుడి దగ్గరికి వెళ్ళింది. నెక్స్ట్ మేము ఏం వండాము, క్షీరాన్నం వండాము. క్షీరాన్నంతో పాటు అత్యవసరం కూడా పెట్టాలంట, కాలభైరవ కాలభైరవుడికి నైవేద్యం పెట్టాలంట. మాకు తెలీదు, లాస్ట్లో తెలిసింది పూజ అంతా అయిపోయిన తర్వాత. సో మా దగ్గర ఏముందో అదే పెట్టాము, మేము ఏం వండుకున్నామో అవి పెట్టి ఇంకా కాలభైరవుడికి గాజుల దండ వేసేసి అత్యవసరం పెట్టలేదు కాబట్టి క్షీరాన్నం అనేది ఆకులు వేసి పెట్టాము. సో అవి గాజుల దండ ఏమో ఒక ఒక కాలభైరవుడు తీసుకుంటే నైవేద్యం అనేది ఇంకొక కాలభైరవుడు వచ్చి తిన్నారు. సో సాటిస్ఫైడ్. ఎందుకు సాటిస్ఫైడ్ అయ్యామంటే మా ఇంటి దగ్గర కుక్కలు అనేది ఎక్కువగా మీద పడిపోయి కరిసేస్తాయి. సో అలాంటిది ఆ రోజు చాలా చెప్పిన మాట విన్నాయి, గారెల దండ వేసుకుని వేయించుకున్నాయి, బొట్టు పెట్టించుకున్నాయి. నెక్స్ట్ మేము పెట్టిన నైవేద్యం కూడా తిన్నాయి. ఎందుకంటే మా ఇంటి పక్కల వాళ్ళందరూ కూడా ఆ రోజే కదా అందరూ కూడా చేసాం కాబట్టి అవి కూడా ఏం చేయలేదు. చాలా కామ్గా గారెల దండ కట్ట వేసుకుని ఎవరిని ఏం చేయకుండా చాలా సైలెంట్గా ఉన్నాయి. అందుకే సాటిస్ఫైడ్ అయ్యాను. వీడియో మధ్యలో చెప్పాను కదా మా అమ్మగారి కాశీలో అనుకోని దర్శనం జరిగిందని, అదే స్పర్శ దర్శనం అనేది జరిగింది. అక్కడ స్పర్శ దర్శనం జరిగిన తర్వాత ఎక్కడి నుంచో కాదు కాశీలోనంట కొన్ని వేల మందికి వెయిట్ చేస్తే కొన్ని గంటలు వెయిట్ చేస్తే కానీ దొరకని దర్శనం మా అమ్మగారికి స్పర్శ దర్శనం అనేది జరిగింది. సో మా అమ్మగారితో వెళ్ళిన వాళ్ళందరూ కూడా సగంలో సగం మందికి దాని ఈ స్పర్శ దర్శనం అనేది జరిగింది. స్పర్శ దర్శనం అంటే ఏమిటంటే శివుణ్ణి మన స్వహస్తాలతో తాకడం అనేది జరుగుతుందంట. ఆ అవకాశం అనేది కొన్ని గంటలు అనేది ఇస్తారంట అక్కడ గుడిలోని. మన సొంతంగా వెళ్ళి దర్శించుకోవడం అనేది జరుగుతుంది. దూరంగా దర్శించుకోవడం వేరు, మన దగ్గరికి వెళ్ళి శివుడిని తాకడం అనేది వేరు. అంత అన్న అదృష్టం ఇంకేముంది చెప్పండి. సో అలాంటి దర్శనం అనేది మా అమ్మగారికి కలిగిందని చెప్పారు. సో ఎంత అదృష్టం ఉంటే కానీ అలాంటి దర్శనం అనేది జరగదు కదా. కాబట్టి మీకు ఈ స్పర్శ దర్శనం కోసం ఏమైనా కొత్తగా తెలిస్తే మాకు నాకు కూడా తెలియపరచండి. ఈ వీడియోలో ప్రతి విషయం కూడా ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దుకునే అవకాశం కూడా నాకు ఇవ్వచ్చు. ఎందుకంటే నాకు తెలియదు, కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి ఛానల్ కొన్ని కొన్ని తెలియదు కాబట్టి మీకు తెలిసినవి నాకు కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేసి చెప్పండి. తెల్లవారితే మంగళవారం కాబట్టి మంగళవారం ప్రసాదాలు పంచిపెట్టుకోకూడదు కదా, అందుకు సోమవారం వచ్చిన రోజునాడే పూజ అన్ని కార్యక్రమాలన్నీ ముగించేసుకొని ప్రసాదాలన్నీ అక్కడ నుంచి తెచ్చిన ప్రసాదాలన్నీ కలిపేసుకొని అవి మా మామగారి పిల్లలతో పంచిపెట్టించేసింది. కాశీ యాత్ర ఇంకా విశేషాలు ఇంకా అయిపోలేదండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. కాశీకి వెళ్ళేటప్పుడు ఒక సంఘటన జరిగింది, అదేంటో తెలియాలంటే మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. మేము పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా మేము పోస్ట్ చేసిన వెంటనే వచ్చేస్తుంది. So do watch and please subscribe to my channel. Thank you all.